ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. రుణమాఫీ గురించి యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా ఎంత ఎదురు చూస్తుందో తెలియదు కానీ సిద్దిపేట ప్రజానికం మాత్రం 1000 కళ్ళు ఆ కళ్ళలో ఒత్తులేసుకొని మరీ ఎదురు చూస్తుంది ఈ రుణమాఫీ గురించి. ఎందుకంటే ఈ రుణమాఫీ తోటి ఓ వ్యక్తికి సిద్దిపేటతో తీరిపోబోతుంది నిజం. ఎందుకంటే రుణమాఫీ చేస్తే కనుక నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి మా ఇప్పటి శాసనసభ్యులు మాజీ మంత్రి హరీష్ రావు ఏదైతే శపథం చేసిండు కదా, మరి ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నారు సిద్దిపేట ప్రజానికం మొత్తం. మరి రాజీనామా చేస్తాడా, మళ్ళీ కొత్త డ్రామాలకు తెరదీస్తాడా అనేది మాత్రం చెప్పలేం. కానీ నిజంగా రుణమాఫీ అయితే అడగవచ్చు, మరి రాజీనామా చేస్తానో కదా ఏమైనా అడగచ్చు అని 1000 కళ్ళతో అయితే ఎదురు చూస్తారు. అయితే దీన్ని ఒక ఫేస్బుక్ లో కానీ దాంట్లో కొన్ని సోషల్ మీడియాలో ఒక రకమైన ట్వీట్ చేసిండు, ఏదో చూద్దాం ఒకసారి. నాకు తెలుసు టైం రాగానే ఏదో ఒకటి వంక పెడతాడని చెప్పేసి. రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు కదా, రుణమాఫీ ఇక అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అని వంకలు పెట్టాడు. ఇక నాకు శాస్త్రాలు వస్తలేవు కానీ అది నచ్చని ఇది పిల్లలు తీసుకొస్తే ఏవో వంకలు పెట్టినట్టు. ఇగో హరీష్ రావు ఏం పెట్టినట్టు చూద్దాం. రాజన్న ఇది పెద్ద స్క్రీన్ లే పక్కన వాళ్ళకందరూ కనిపిస్తుంది. హరీష్ రావు తన్నీరు ఏం పెట్టిండో చూడరు ఇనురు ఒకసారి. రుణమాఫీ పథకం అమలు విషయంలో ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాలు చూస్తే రైతుల వలపోతల కంటే వడపోతలపైనే ఎక్కువ దృష్టి పెట్టిందనేది స్పష్టం. నువ్వు ఏం చేసినా అది రుణమాఫీ అవుతుంది అనేది స్పష్టం. కాకపోతే నువ్వు రాజీనామా చేస్తావా లేదా అనేది మాత్రం అస్పష్టంగా ఉంది. ఎన్నికల సమయంలో ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఒక మాట, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే పద్ధతి చెయ్యి గుర్తు పార్టీకి అలవాటుగా మారింది. డిసెంబర్ 12, 2018 వరకు ముందున్న రైతులకు వర్తించదు అనే నిబంధన అసమంజసం. అసమంజసం అంటే రైతులకు రుణభారం తగ్గించే ప్రయత్నం కన్నా ప్రభుత్వం భారం తగ్గించుకునే ప్రయత్నమే ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ ఏమంటుండు, ఇగో డిసెంబర్ 12, 2018 కంటే ముందున్నోలే, మీరు బాగా గమనించాలి రైతులు, 2018 కంటే ముందునే చెయ్యాలడు అసమంజసం, కరెక్ట్ కాదంటుడు. మరి మీరేం చెప్పారు, రెండోసారి అధికారంలోకి వచ్చిన రుణమాఫీలు మేము మత్తుగా చేసామని మొత్తుకురు కదా, మరి 2018 తర్వాత అధికారంలోకి వచ్చింది మీరే కదా, మరి 2018 కంటే ముందున్న రుణమాఫీ మీరు చేయలేదా? వీళ్ళు ఏక చెయ్యాలన్నాడు అసమంజసం అంటున్నావు కదా, 2018 కంటే ముందున్న రుణాలు మీరు మాఫీ చేయలేదు అంటే గత 5 ఏళ్లలో మీరు అధికారంలో ఉన్న సెకండ్ టర్మ్లో రుణమాఫీ చేయలేదు అనేది మీరే హరీష్ అన్ననే అడ్మిట్ అయిపోయిండు. ఇది అసలు ముచ్చట. పాపం తెలిసో తెలియక ఈ మధ్యలో హరీష్ అన్న ఏం మాట్లాడుతున్నా ఆయనకి అర్థమవుతుంది. ఆహార భద్రతా కార్డు, PM Kisan పథకం ప్రామాణికమని ప్రకటించడం అంటే లక్షలాది రైతుల ఆశలపై నీళ్లు చల్లడమే. వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లడు కాదు, నీ కనీసం ఉన్న ఎమ్మెల్యే పదవులు ఊడిపెట్టేట్టున్నా నీ బాధ నీది. సో ఇది ఇట్లా ఉంటే అసలు రుణమాఫీకి సంబంధించి ఇక ఎక్కువసేపు ప్రతిసారి ఆయన గురించి మాట్లాడుతుంది. బాగా గమనించారు, డిసెంబర్ 12, 2018 కంటే ముందు తీసుకున్న రుణాలకు రుణమాఫీ వర్తించదు. ఎందుకు వర్తిస్తలే అని చెప్పేసి ఈయన అడుగుతుండు. మరి అంతకంటే ముందు మీరు రుణమాఫీ చేసినామని చెప్తారు కదా. ఇక రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలు ఎట్లనే చూద్దాం ఒకసారి. అందరు ఆగమవుతారు అసలు రుణమాఫీ ఎట్లా ఏం కదా అని.
అసలు ఎవరెవరు చేస్తారు రుణమాఫీ, ఎవరు చేయరు అని చెప్పేసి ఒక క్లారిటీ అయితే ఉండాలి కదా. నిన్న నుంచి అసలు ముచ్చట ఇదే. ఇగో తెలంగాణలో భూమి కలిగి ఉన్న అంటే 2024 ఈ రుణమాఫీ పథకం అనేది తెలంగాణలో భూమి కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి 2 లక్షలు. ఒకటి ప్రతి కుటుంబానికి అంటే ఓన్లీ మనం ఫస్ట్ నుంచి చెప్పినాం కుటుంబాల వైజ్గా కుటుంబాల లెక్కలు తీసుకునేటట్టున్నారని. కుటుంబానికి 2 లక్షలు. రెండోది ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు కూడా ఉంటుంది, స్వల్పకాలిక. అండ్ మూడోది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ బ్యాంకులు, అన్ని రకాల బ్యాంకులు అన్నట్టుగా మనం ఏదైతే రుణమాఫీ రుణాలు ఇచ్చిందో అన్ని రకాల బ్యాంకులు దాదాపుగా. కొన్ని గోల్డ్ లోన్లు అట్లాంటి ఇట్లాంటి లోన్లకు మాత్రం రుణమాఫీ చేయదు కానీ మిగతా వాటికి చేస్తుంది. ఇక ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే 12/12/2018, 12/12/2018 కంటే ముందు తీసుకున్న వాటికి కాకుండా ఈ 2018 ఆ తర్వాత 2018 12/12 తర్వాత మంజూరైనా లేక ఇగో మంజూరైనా లేక రెన్యువల్. ఇగో ఇది చాలా ముఖ్యమైన పాయింట్. చాలా మందికి రెన్యువల్ చేసినాం కదా, అయ్యో ఈ రుణమాఫీ అవుతుందో కాదో, మరి ఆ గవర్నమెంట్లకే ఈ గవర్నమెంట్ ఉంటుంది కావచ్చు అని ఆగమై చెప్పి రెన్యువల్ చేసినాం కదా, మాకు రుణమాఫీ వర్తిస్తుందో లేదని భయపడరు కదా, వాళ్ళకు కూడా రెన్యువల్ చేసుకున్నా కూడా రుణమాఫీ వర్తిస్తుంది. అయితే ఇది 12/12/2018 నుంచి ఎప్పటిదాకా అంటే 9 తారీఖు 12వ నెల 2023, ఇక్కడ నుంచి ఈ డేట్ నుంచి ఈ డేట్ దాకా. ఆ రేవంత్ రెడ్డి చెప్పింది కదా డిసెంబర్ 9 తారీఖు వరకు మేము రుణమాఫీ చేస్తామన్నాడు, ఆ టైం వీలు కాలేదు కాబట్టి ఆ డేట్ వరకు ఉన్న రుణాలు అయితే మాఫీ చేసేందుకు రేవంత్ సర్కార్ అయితే సిద్ధమైంది. మొన్న ఎలక్షన్ల ముందు, అసెంబ్లీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చే ముందు 9/12/2023, 2018 నుంచి 2023 దాకా రుణమాఫీ రుణాలు తీసుకున్న వాళ్ళు లేదా రెన్యువల్ చేసిన వాళ్ళకైనా కూడా రుణమాఫీ అనేది అవుతుంది. అయితే దీంట్లో ఒక నిబంధన ఏమిటంటే కుటుంబాల వైజ్ ఒక రేషన్ కార్డు లెక్కలు తీసుకుంటారు. ఇప్పుడు రేషన్ కార్డు ఉంది కదా, ఒక రేషన్ కార్డులో భార్య, భర్త లేదా కొడుకులు, కోడలు, ఈ భూములు వీళ్ళు ఎంతమంది పేరు మీద ఉండని ఎంత ఎంత ఉండని అవి వడ్డీ కానీ ఏం కానీ అసలు కానీ అంతా కలిపి ఒక 2 లక్షలు అయితే ఒక కుటుంబానికి కుటుంబానికి 2 లక్షలు అయితే బెనిఫిట్ పొందుతారు. ఇక ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తలు కలిపి ఒకటే కుటుంబం కలిసి ఉన్నారు కాబట్టి, రేషన్ కార్డు ఇంకా రేషన్ బియ్యం తీసుకుంటారు కాబట్టి, ఒకటే కుటుంబం కాబట్టి కుటుంబానికి ఒకే దఫాలో 2 లక్షల రుణాల నుంచి విముక్తి కలగనుంది. అది ఎవరు డైరెక్ట్ నేరుగా రైతుల ఖాతాలో పడితే అంటే మరి భార్య ఖాతాలో పడితే భర్త ఖాతాలో పడితే అనేది ఇంకా క్లారిటీ లేదు. ఈ రేషన్ కార్డులో ఎవరికి అంటే ప్రభుత్వ బ్యాంకర్స్ ని అడిగితే కనుక మీకు రైతుల ఇష్టం అయి ఉంటది. భార్యది రుణమాఫీ ఏమంటే భార్యది, భర్త అంటే భర్త చేసే అవకాశం ఉండొచ్చు. లేదా ఇద్దరు కలిసి 2 లక్షల లోపలనే ఉందనుకో, అట్లా కూడా అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. మరి ఇంకా బ్యాంకర్స్ అంటే ఇంకా పూర్తి స్థాయి మార్గదర్శకాలు ఏవైతే ఇచ్చారు కానీ ఇంకా చాలా కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి. మరి బ్యాంకర్స్కి ఎలాంటి ఈ రోజు ఎస్పీలతోటి కలెక్టర్ తోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ సమీక్ష సమావేశం ఉందంటే మరి దాంట్లో ఏం నిర్ణయిస్తారో తెలియదు. సో భార్య భర్త కలిపి 2 లక్షలు అంటే తలా ఓ లక్ష రుణమాఫీ అయితే అవుతున్నట్టే ఈ లెక్క ప్రకారం. ఇంకేముంది, పథకం కింద ప్రతి కుటుంబం 2 లక్షల రూపాయల రుణమాఫీకి అర్హులు. బకాయి ఉన్న అసలు వర్తింపయ్యే వడ్డీ మొత్తం పథకానికి అర్హులు. రైతు కుటుంబం నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ నిర్వహించే ఆహార భద్రతా కార్డు డేటాబేస్ ప్రామాణికంగా ఉంటుంది. అట్టి కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలు మున్నగు వారు ఉంటారు. సో ఇది రుణమాఫీకి సంబంధించిన అంశం అయితే ఉంది. రెన్యువల్ చేసిన వాళ్ళు టెన్షన్ పడద్దు, రెన్యువల్ చేసినా కూడా రుణమాఫీ అవుతుంది. కాకపోతే కుటుంబానికి 2 లక్షలు మాత్రమే లబ్ధి పొందబోతున్నారు. ఈ 2018 నుంచి 2023 ఈ 12/12 నుంచి 9/12 దాకా అయితే రెన్యువల్ అవుతాయి. ఇక హరీష్ అన్న అయితే మరి రాజీనామాకు సిద్ధమవుతాడా, లేకపోతే మన బండి సంజయ్ అన్న అయితే చెప్తున్నాడు మరి మెల్లగా జనాలకి ఇంజెక్ట్ చేస్తున్నట్టున్నాడు హరీష్ రావు, మా పార్టీలకు ఎవరు వచ్చినా రాజీనామా చేసే రావాలి అని ఒకవైపు చెప్పుకుంటేనే రాజీనామా చేసినా హరీష్ రావే గెలిచే పరిస్థితి ఉంది అక్కడ అని ఇండైరెక్ట్గా చెప్పిండు మొన్న. ఆయనకైతే పలుకుబడి ఉంది, మళ్ళీ నెగ్గుకొస్తాడు అని చెప్పేసి. సో ఏదో జరుగుతుంది, సంథింగ్ ఫిషి, మనం ముందర నుంచి చెప్తున్నాం. అయితే కాంగ్రెస్ గూటికా లేకపోతే బీజేపీ గూటికా లేకపోతే హరీష్ రావుకు రోజు గడిచే పరిస్థితి లేదు. సో ముందట భవిష్యత్ అంతా అగమ్య గోచరంగా తోచింది కాబట్టి ఏ పార్టీలో పోతాడని చెప్పలేం. భారతీయ జనతా పార్టీలో పోయి మరి రాజీనామా అనే డ్రామా ఆడి నిజంగానే ఈ రుణమాఫీ మంచిగా ఆయన కలిసి వచ్చింది. రుణమాఫీ అయితే కనుక రాజీనామా చేస్తున్నా డ్రామా ఆడి బీజేపీకి కూడా ఒక బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. రాజీనామా చేసినాక తీసుకుంటున్నాం అని చెప్పుకునే అవకాశం దొరికింది. మరి హరీష్ రావు రాజీనామా చేసి ఎన్నికలకు పోతాడా, లేకపోతే డైరెక్ట్ బీజేపీలో పోతాడా, లేదా మనం ముందు నుంచి కొంత ఇంకొక రకమైన ఆప్షన్ ప్రెడిక్ట్ చేస్తున్నాం బీఆర్ఎస్ హైజాక్ చేస్తాడా, రకరకాల ఏమైనా జరగవచ్చు. సో ఇదైతే ఇప్పటివరకు ఉన్న రుణమాఫీకి సంబంధించిన గైడ్ లైన్స్, అటు హరీష్ అన్న కామెంట్స్. స్టేట్ యూన్ సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతురాజు.